లగ్గం ఎప్పుడో కుదిరింది, లెక్కలు మాత్రం ఇప్పుడే తేలాయి. గుండెల మీద భగభగా మండుతున్న పొత్తు కుంపటిని కాసేపు కిందకి దించి నీకిది నాకిది అంటూ నెంబర్లు ఫిక్స్ చేసుకున్నాయి టీడీపీ జనసేన. తాంబూలాలిచ్చాం ఇక దున్నుకోండి అంటూ టికెట్ల పంపకాలు మొదలు పెట్టేశాయి. కానీ తొలి జాబితాలో అన్ని ఈక్వేషన్లు బరాబర్ కుదిరినట్టేనా? జనసేనకు దక్కాల్సిన న్యాయం దక్కినట్టేనా? ఏ సామాజిక వర్గానికి పెద్దపీటలు, ఎవరెవరికి కుచ్చుటోపీలు? టీడీపీలో ఆల్ హ్యాపీసేనా లేక షరామామూలుగానే భోగి మంటలు కూడా చెలరేగాయా?
అన్నీ మాట్లాడిన తర్వాత నూట డెబ్బై ఐదు సీట్లలో ఇరవై నాలుగు సీట్లు జనసేన పోటీ చేస్తుంది. మిగిలిన సీట్లలో తెలుగుదేశం పార్టీ ఇప్పటికుంది.
మొదటి జాబితాకే జగడ జగడ జగడం, కోపాలు-తాపాలు, చిరిగిన జెండాలు, ఎనిమిది చోట్ల చిచ్చులు రచ్చలు. కూటమి కహానీలో హీటెక్కిన ఫస్ట్ ఎపిసోడ్. ఎన్నికలకు మూడు నెలల ముందే అభ్యర్థుల్ని ప్రకటిస్తానని గతంలో మాటిచ్చిన చంద్రబాబు మరో రెండు మూడు వారాల్లో నోటిఫికేషన్ అనగా ఇప్పుడు తొలి జాబితాతో breaking news ఇచ్చారు. ఆలస్యం అమృతం కాదు విషమే అని అన్ని వైపుల నుంచి ఒత్తిడి పెరగడంతో ఫస్ట్ లిస్టును రిలీజ్ చేసి ఏపీ పొలిటికల్ సర్కిల్లో కాకరేపారు. జనసేన టీడీపీ తొలి జాబితాలో మొత్తం తొంభై తొమ్మిది మంది పేర్లున్నాయి. వీటిలో తొంభై నాలుగు తెలుగుదేశానివి, మరో ఐదు జనసేనవి. ఎస్సీలకు పద్దెనిమిది, ఎస్టీలకు మూడు స్థానాలు కేటాయించారు. కట్ చేస్తే ఇరవై మూడు మంది అభ్యర్థులు తొలిసారి పోటీ చేస్తున్న వారే. యువత, మహిళలు, బీసీలకు పెద్దపీటలేశాం, కొత్త వారికి అవకాశాలు ఇచ్చాం అని ప్రకటించుకున్నప్పటికీ ఆల్ is well అని చెప్పలేని పరిస్థితి ఇప్పుడు. పొలిటికల్ మ్యాథమెటిక్స్ లో చంద్రబాబు అంత వీకేమీ కాదు. కూటములు కూర్చడం, సీట్లు పంచడం లాంటివి ఆయనకు వెన్నతో పెట్టిన విద్య. ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీతో, కేసీఆర్ పార్టీతో కూడా పొత్తు లెక్కలు సరిచేసుకున్న అనుభవం ఉంది చంద్రబాబుకి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో బీజేపీని కలుపుకుని పోటీ చేశారు. కానీ అవన్నీ ఒక లెక్క, ఈ ఒక్కటి ఒక లెక్క. అందుకే నా రాజకీయ జీవితంలో అభ్యర్థుల జాబితా కోసం ఇంత కసరత్తు ఎప్పుడూ చేయలేదని బాబుగారు ఓపెన్ గా చెప్పుకున్నారు.
ఎప్పుడూ చేయనంత ఎక్సర్సైజ్ చేశాను నేను. ఆ విషయం ఇది నాకు తొమ్మిదో ఎన్నికలు, తొమ్మిదోసారి ఎన్నికలు పెట్టినప్పుడు సమైక్య ఆంధ్రప్రదేశ్లో కూడా ఇంత ఎక్సర్సైజ్ నేను ఎప్పుడూ చేయలేదు, అంత ఎక్సర్సైజ్ చేశాను.
మూడు నెలలు కసరత్తు చేశాం, కోటి మంది అభిప్రాయాలు తీసుకున్నాం, ప్రజలు కోరుకున్న వారినే అభ్యర్థులుగా నిలబెడుతున్నాం అంటూ తొలి జాబితాను జాతికి అంకితం చేశారే గాని దాంతో అందరినీ సాటిస్ఫై చేశారా అనేది మాత్రం డౌటే. తొలి రోజే ఆశావహుల నుంచి హాహాకారాలు షురూ అయ్యాయి. పెనుకొండ, పెడన, కళ్యాణదుర్గం, రాయచోటి, గజపతి నగరం, పి గన్నవరం, అనకాపల్లి, డోన్ ఇలా ఎనిమిది చోట్ల జెండాలు చిరిగిపోయాయి. కొన్ని చోట్ల పార్టీ కార్యాలయాలకు తాళాలు పడ్డాయి.
పెడనలో టీడీపీ టికెట్ దక్కకపోవడంపై మాజీ ఎమ్మెల్యే వేదవ్యాస్ ఆవేదన వ్యక్తం చేశారు. బంటుమిల్లి పర్యటనలో ఉన్న ఆయన టికెట్ లేదన్న వార్త విని కుప్పకూలిపోయినంత పనయింది. వెంటనే ఆసుపత్రికి తరలించి ఆయనకు ప్రాథమిక చికిత్స అందించారు. చంద్రబాబు మళ్లీ మళ్లీ అవమానిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు వేదవ్యాస్.
మరి మొన్న డినై చేశారు, ఈసారి కూడా టికెట్ ఇవ్వకపోతే రెండు సార్లు టికెట్ ఇవ్వకపోయేసరికి ప్రజల్లో చాలా మరి నిస్పృహ, ఆవేశం కలిగి చాలా బాధపడ్డారు. నేను కూడా చాలా బాధపడ్డాను. పవన్ కళ్యాణ్ గారికి కూడా ఈ విషయం నేను చెప్పాను నెల రోజుల కింద కలిసినప్పుడు. మరి ఎందుకు జరిగిందో ఏం జరిగిందో తెలియదు నాకు. నేను మరి వాళ్ళతో కూడా సంప్రదించి మరి వాళ్ళ ప్రజలందరూ కూడా చాలా ఆవేశంగా ఆందోళన చెందుతున్నారు. వాళ్ళ నిర్ణయాలకు కట్టుబడి ఉండవలసిన పరిస్థితి కూడా నాకు ఉంది. అందుకని ముందు అసలు ఏం జరిగిందో తెలుసుకున్న తర్వాత నేను ఈ ప్రజల యొక్క అభిప్రాయం తెలుసుకుని ఆ
టీడీపీ మొదటి జాబితా కళ్యాణదుర్గంలో చిచ్చు రాజేసింది. సురేంద్రబాబు పేరును ఖరారు చేయడంతో హనుమంతరాయ వర్గం భగ్గుమంది. టీడీపీ ఆఫీసులో చంద్రబాబు ఫ్లెక్సీలను చింపివేసి నిరసన వ్యక్తం చేశారు కార్యకర్తలు. రాయచోటి టీడీపీలోనూ అసంతృప్తి భగ్గుమంది. రాయచోటి టికెట్ను రాంప్రసాద్ రెడ్డికి కేటాయించింది టీడీపీ అధిష్టానం. తమను సంప్రదించకుండానే టికెట్ కేటాయించారని, ఇది అనాలోచిత నిర్ణయమని త్వరలోనే కార్యాచరణ ప్రకటిస్తామని హెచ్చరించారు రమేష్ రెడ్డి. అటు పెనుకొండ టికెట్ సవితకు కేటాయించడంతో మాజీ ఎమ్మెల్యే బీకే పార్థసారథి వర్గీయులు నిరసనకు దిగారు. చంద్రబాబు ఫ్లెక్సీలను దహనం చేశారు.
ఈ అమ్మాయి ఎక్కడో ప్రజారాజ్యం పార్టీలో పొరలాడి ఈ రోజు తెలుగుదేశం పార్టీలకు వచ్చేవాళ్ళు ఉంటారు, పోయేవాళ్ళు ఉంటారు. దాన్ని మేము కాదనము. మరి టికెట్ ఇచ్చే సందర్భంలో ఎప్పటి నుంచి పనిచేసింది?
గజపతి నగరం టీడీపీ అభ్యర్థిగా కొండపల్లి శ్రీనివాస్ను ప్రకటించడంతో ప్రస్తుతం ఇన్ఛార్జ్గా ఉన్న కేఏ నాయుడు టీడీపీకి రాజీనామా చేశారు. త్వరలో భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తా అన్నారు ఆయన. పి గన్నవరం అభ్యర్థిగా సరిపెల్ల రాజేష్ను ప్రకటించారు చంద్రబాబు. దీంతో టీడీపీ నేతలంతా తిరుగుబాటు ఎగురవేశారు. డొక్కనాథ్ నివాసంలో భేటీ అయిన నేతలు రాజేష్ కి సహకరించబోమని ఖరాఖండిగా తేల్చేశారు. మరోవైపు పి గన్నవరం మండల అధ్యక్ష పదవికి తోలేటి సత్తిబాబు రాజీనామా చేశారు. టీడీపీ కార్యాలయాన్ని మూసివేసి నిరసన వ్యక్తం చేశారు. డోన్లో ధర్మవరం సుబ్బారెడ్డి వర్గం ఆగ్రహంతో రగిలిపోతోంది. రెండేళ్ల కిందట ఏపీలోనే మొట్టమొదటి అభ్యర్థిగా బహిరంగ సభలో సుబ్బారెడ్డి పేరును ప్రకటించారు చంద్రబాబు. అప్పటి నుంచి అభ్యర్థి హోదాలోనే విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు సుబ్బారెడ్డి. కట్ చేస్తే ఇప్పుడు సడన్ గా కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి పేరు ప్రకటించడంతో సుబ్బారెడ్డి షాక్ అయ్యారు.
కబద్దారు గుర్తుపెట్టుకో బుగ్గన, ఇంకా నీ ఆటలు సాగవు. నీకు తగిన మొగుడిని సెలెక్ట్ చేశా సుబ్బారెడ్డి. బుల్లెట్ లాగా దూసుకెళ్తాడు సుబ్బారెడ్డి. నాయకులందరూ అండగా ఉంటారు. తమ్ముడు, నేను అడుగుతున్నా, రేపు ఎలక్షన్ లో చిత్తు చిత్తుగా బుగ్గన ఓడిపోవాలి.
భవిష్యత్తులో కూడా ఈ నిర్ణయం తీసుకునేంత వరకు కూడా వరకు కూడా ఏ కార్యకర్త కూడా నిరుత్సాహపడకుండా మనోధైర్యంతో మీరందరూ కూడా బాధపడుతున్న విషయం అందరికీ తెలిసిన విషయమే.
జనసేన టీడీపీ మధ్య ఓట్ల బదిలీ మాటేమో గాని సీట్ల బదిలీ దగ్గరే వివాదం మొదలైంది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఏలూరు, తణుకు, తాడేపల్లిగూడెం సీట్లు టీడీపీ ఖాతాలోకి వెళ్లడంతో జనసేన నేతల్లో అసంతృప్తి పెల్లుబీకింది.
తెలుగుదేశం పార్టీ పోటీ చేసేది ఇక్కడ జనసేన అభ్యర్థులు సహకరించాలి. జనసేన పోటీ చేసేది ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు సహకరించాలి. ఇద్దరూ కలిసి ఒక అవగాహనతో పనిచేస్తే ప్రజల్లో కూడా ఒక నమ్మకం ఏర్పడుతుంది, ఓటు బ్యాంక్ పెరుగుతుంది. ఎవరైతే ప్రజలు సహకరించాలని ఆలోచన ఉంటారో వాళ్ళకు ఉత్సాహం వస్తుంది. దానివల్ల గెలుపు ఈజీ అవుతుంది.
అనకాపల్లి ఎమ్మెల్యే సెగ్మెంట్ జనసేన ఖాతాలోకి వెళ్లడంతో టీడీపీ గొడవకు దిగింది. కొణతాల రామకృష్ణకు టికెట్ కేటాయించింది జనసేన. దీంతో పీలా గోవింద్ వర్గీయులు మండిపడ్డారు. ఎట్టి పరిస్థితుల్లోనూ పీలా గోవింద్కే టికెట్ ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. అటు తణుకు సీట్ను టీడీపీకి కేటాయించడంపై జనసేన అభ్యంతరం వ్యక్తం చేసింది. జనసేన ఇన్ఛార్జ్ రామచంద్రరావు వర్గీయులు ఆందోళనకు దిగారు. అనుచరులతో భేటీ అయిన రామచంద్రరావు త్వరలోనే కార్యాచరణ ప్రకటిస్తా అన్నారు. టీడీపీ తొలి జాబితాలో కొందరు సీనియర్ల పేర్లు కనిపించకపోవడం మరో షాకింగ్ న్యూస్. చింతమనేని ప్రభాకర్, కళా వెంకట్రావు, యరపతినేని, ఆలపాటి రాజా వీళ్ళందరి ఫ్యూచర్ ఇంకా గాల్లోనే ఉంది. రాజమండ్రి రూరల్ సీట్ను ప్రకటించకపోవడంతో సీనియర్ నేత గోరంట్ల బుచ్చయ్య చౌదరి కినుకు వహించారు. కార్యకర్తలతో రహస్యంగా సమావేశమయ్యారాయన. తన ఫ్లెక్సీకి రక్తాభిషేకం చేసి కొత్త ట్రెండ్ ని క్రియేట్ చేసిన బుద్ధా వెంకన్నను చంద్రబాబు ఇంకా హోల్డ్లోనే ఉంచారు. పొత్తులతో కొంత ఇబ్బంది కలిగినా సమస్యలన్నీ పరిష్కారం అవుతాయని క్యాడర్కి నచ్చజెప్పే ప్రయత్నం జరుగుతోంది.
నేతలు కూడా ప్రజలందరూ కూడా జ- జనసేన తెలుగుదేశం ఏది ఇస్తే దానికి పనిచేయడానికి ప్ర- తెలుగుదేశం జనసేన చేయడానికి ఉంది, జనసేన తెలుగుదేశం చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
సరే, ఈ సీనియర్లు కొంతమందికి మొదటి జాబితాలో చోటు దక్కలేదు అంటే కారణాలు ఏమిటి?
అంటే జ- జనసేన పొత్తు వలన కొద్ది డిస్కషన్లో కొన్ని ఇబ్బందులు వచ్చినాయి.
తెనాలి లాంటి కొన్ని సమస్యాత్మక నియోజకవర్గాల లెక్క ముందే తేల్చేశారు. కుప్పం, హిందూపూర్, మంగళగిరి, టెక్కలి లాంటి గ్యారంటీ సీట్లతో కూడా తొలి జాబితాను నింపేశారు. దెందులూరు లాంటి పట్టున్న కొన్ని నియోజకవర్గాల్ని పెండింగ్లో ఉంచారు. ఇలా టీడీపీ జనసేన తొలి జాబితాపై మిక్స్డ్ రియాక్షన్స్ వస్తున్నాయి. ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన టీడీపీలో చేరికలు ఉంటాయని, మార్చి మూడు లేదా నాలుగో తేదీన మిగిలిన సీట్ల ప్రకటన ఉంటుందని పార్టీ నుంచి ఫీలర్స్ వచ్చేశాయి. సో ఈ జాబితా విడుదల సినిమాకు త్వరలోనే సీక్వెల్ కూడా ఉందన్నమాట.